ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకి అవుతున్న రోడ్డు ప్రమాదాల సంఖ్య అత్యధిక మోతాదులలో నమోదు కావడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నిరసనలు, ఆవేదనలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు భారతదేశంలో ఎక్కువ మోతాదులో ఉండగా తెలంగాణ రాష్ట్రం కూడా ప్రమాదాల సంఖ్య నివారించే ఎక్కువ మోతాదులో చేస్తుండా కూడా ఎక్కువ మోతాదులలో భారీ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మరొక ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా వడైగూడెం పరిధిలో ఈ ఘటన చేరింది. ద్విచక్ర వాహనం లారీ ఒకేసారి ఢీకొనగా ద్విచక్ర వాహనం పైన ప్రయాణిస్తున్న వ్యక్తి అక్కడికక్కడే మరణించడం జరిగింది. అయితే రోడ్డు క్రాస్ చేసే ప్లేస్లో ఈ లారీని చూసుకోకుండా ద్విచక్ర వాహనం వ్యక్తి అదుపు తప్పి నడిపినట్లు స్థానిక వర్గాలు పేర్కొంటున్నాయి. కానీ ఎప్పుడైనా సరే ప్రయాణం చేసేసరికి వెనక ముందు చూసుకొని ప్రయాణించాలని కూడా ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసినా ఎవరూ పాటించకపోవడం పట్ల తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ హెల్మెట్ ఉంటే ఈ వ్యక్తి ప్రాణాలు బ్రతికే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది.